SIRI ETHARAM Bhaskar Erravaram. ఈరోజు ఆదివారము, భక్తుల రద్దీ అనేది బాగా కొనసాగుతూ ఉంది. స్వామి సన్నిధికి అయితే మాత్రం వేలాది మంది భక్తులు స్వామి దర్శనానికి అయితే ఈరోజు విపరీతంగా భక్తులు రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ దూలగుట్ట మీద వెలిసినటువంటి బాల ఉగ్ర నరసింహస్వామి కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ ఎర్రవరంలో ఈ దూళ్లగుట్ట మీద స్వామివారు వేంచేస్తున్నారు. స్వామి దర్శనార్థము వేలాది మంది భక్తులు ఇక్కడ స్వామి సన్నిధికి వస్తూ ఉన్నారు. ఈరోజు చాలా రద్దీగా కనిపిస్తా ఉంది, మనం చూడొచ్చు.
ఒక చేతి మీద గంట సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలా ఉగ్ర నరసింహ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ. హైదరాబాద్ వాస్తులు ఓరుగంటి పుష్పమ్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 21 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ. విష్ణువర్ధన్ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ
బస్తా మంది.